ఏంటి ఇంత లేటుగా వచ్చా?
అమ్మా నీకేమమ్మా, మీ ఇంట్లో వాషింగ్ మిషన్ పెట్టుంది. నేను ఆ పాత బండి మీద బాది బాది నాకు
అవందరికుండే బాధలే కదే బాబు.
ఊరుకోమ్మా బాబు. అవును, నీకు విషయం చెప్పడం మర్చిపోయా.
ఏంటది?
ఆ సృజన లేదు, నేనంట అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్తానంట.
ఆ
నేనంట పెద్ద శాడిస్ట్ అంటే.
నిజమే కదా.
ఏంటి అంటున్నా?
ఆ ఏం లేదు, నువ్వు చాలా మంచిదాని అంటున్నా.
ఏంటో అందరి కళ్ళు నా మీదే.
వస్తుందే వయ్యారి.
అబ్బా, షాపింగ్ లేట్ అయిపోతుంది.
జెస్సీ, ఏ జెస్సీ, ఎక్కడికి వెళ్తున్నా?
షాపింగ్కి వెళ్తున్నానే.
అబ్బా వచ్చి కూర్చో, నీతో మాట్లాడాలి.
అయ్యో, నాకు చాలా పనులున్నాయి అక్కడ.
కూర్చో అమ్మా, నీతో మాట్లాడాలి.
సరే, ఇంతకు నన్ను ఎందుకు పిలిచారో చెప్పండి.
నీతో మాట్లాడదామని. చూడే దీనికి ఎంత పొగరో.
ఆ చూస్తున్నా.
డబ్బుంద డబ్బుందని వెర్రవేగుతుంది. ఐఫోన్ అనుకుంటే.
ఇంకేంటే మరి?
చెప్పాలి నువ్వే.
నా దగ్గర ఏముంటాయే బాబు?
అమ్మా యేసుక్రీస్తుని నమ్ముకోండి అమ్మా, రక్షించబడతారు.
ఏ పక్కకెళ్ళు.
అమ్మా యేసుక్రీస్తుని నమ్ముకోండి అమ్మా, రక్షించబడతారు.
ఏ ఎక్కడి నుంచి వెళ్ళు?
అమ్మా ఇలారా.
ఏంటి నువ్వు అది తీసుకున్నావు చెత్తబుట్టలో పడేక?
ఆగే చెప్తాను. ఇప్పుడు నేను షాపింగ్కి వెళ్తాను కదా, షాపింగ్కి వెళ్ళాక నాకు కావలసిన వస్తువులన్నీ రాసుకోవడానికి పనికొస్తుంది లేవే.
అవును, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను.
ఏంటి అది?
మన పక్కింటి ఝాన్సీ గారి వాళ్ళ అమ్మాయి లేదు, ఆ అమ్మాయిని మొన్ననే నేను స్కూల్లో జాయిన్ చేసింది.
ఆ
అప్పుడే కాలేజీకి వెళ్తుంది.
ఆ నేను చూసినప్పుడు కూడా స్కూల్కి వెళ్తుంది, ఇప్పుడు కాలేజీకి వెళ్తుందంట. కాలం ఎంత త్వరగా మారిపోతుంది.
అంటే మనం రోజు రోజుకి ముసలి వాళ్ళం అయిపోతామా?
నా గ్లామర్ కూడా పోతుంది.
అంటే మనం నిమిష నిమిషానికి చావుకు దగ్గర అవుతున్నాం అన్నమాట.
అంటే నా ఆస్తి నాతో రాదా?
నువ్వే లేనప్పుడు నీ ఆస్తులు ఎక్కడవమ్మా? ఎక్కడికి వెళ్తున్నావు జెస్సీ?
మూడాఫ్రా.
సరే మనం షాపింగ్కి వెళ్దాం పదే. ఏదో అదేదో ఐదు స్టార్ అంట, వెళ్దాం పద.
ఏంటి, నేను నిమిష నిమిషానికి చావుకు దగ్గరైపోతున్నానా? అమ్మో, నాకు చాలా భయం వేస్తుంది. ఈ డబ్బు నన్ను రక్షించదా? సరే, కాసేపు పనుకుందాం.
అమ్మాయి మైక్ ఇవ్వండి.
సమయం ఎంత కొద్దిదో తెలుసా? ఆవిరి వలె గతించిపోవచ్చున్నది. సమయము పొట్టు వలె అంతరించిపోవచ్చున్నది. సమయము పొట్టు వలె అంతరించిపోవచ్చున్నది.
ఏంటి, నా ఆస్తి నాతో రాదా? నేను ఆవిర్వాలు గతించిపోతున్నానా? అమ్మో, ఈ డబ్బు నన్ను రక్షించదా? ఆ నన్ను ఎవరు రక్షిస్తారు? ఆ నాకు తెలిసిన సైంటిస్ట్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం.
వారా సైంటిస్ట్ కిందకి దించు.
మీరు సైంటిస్టేనా?
ఆ, అవును. ఏంటమ్మా ఇలా వచ్చారు?
నాకు ఒక డౌట్ వచ్చింది, మిమ్మల్ని అడుగుదామని వచ్చాను.
అలా కూర్చోండి అమ్మా. ఏంటమ్మా మీ డౌటు?
అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా? అసలు ఈ సృష్టి ఎలా వచ్చింది?
ఈ డౌట్ నీకెందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు, కానీ ఈ ఒక్కటి మాత్రం నిజం. ఈ సృష్టిని చూడు. ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వాటి స్థానంలో అవి ఉంటూ వాటి పని అవి చేసుకుంటూ, అలాగే సముద్రపు లోతు పెరిగే విధానాన్ని చూస్తుంటే ఈ సృష్టి అంతటి వెనకాల ఒక సృష్టికర్త ఉన్నాడని అర్థమవుతుంది.
అసలు దేవుడు అనేవాడు ఉంటే మనం ఎందుకు చనిపోతున్నాం? మనకి ఇష్టమైన వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు?
మనకిష్టమైన వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు? ఈ చావడాలు బతకడాలు నాకెలా తెలుస్తాయమ్మా? వెళ్ళి డాక్టర్ని అడుగు.
సరేనండి.
ఎంత పెద్ద పెద్ద చదువులు చదివానో ఒక్క రూపాయి కూడా రావట్లేదు. సరే, ఈరో ఈరోజు మంచిగా డ్యూటీ చేసి ఒక చాలా డబ్బులు సంపాదిస్తాం. ఎవరు వస్తారో ఏంటో చూద్దాం. అసిస్టెంట్, అసిస్టెంట్, ఈ మాయదారి అసిస్టెంట్ ఎక్కడున్నాడో ఏంటో. అసిస్టెంట్!
వస్తున్నాను డాక్టర్.
ఎంతసేపు రా? పేషెంట్స్ ఎవరన్నా వచ్చారా? సరే, వచ్చినప్పుడు ఒక్కొక్కరిని పంపించు.
సరే డాక్టర్. ఫస్ట్.
బా, కడుపు నొప్పి వస్తుంది.
డాక్టర్, డాక్టర్.
ఆ రండమ్మా, కూర్చోండి.
ఏంటమ్మా నీ ప్రాబ్లం?
కడుపు నొప్పి డాక్టర్.
ఏం తిన్నావేంటి?
నిన్న మధ్యాహ్నం ఫంక్షన్కి వెళ్ళాను డాక్టర్. మేక రెండు కాళ్ళు రెండు చేతులు తినేశాను.
మిగతా పాటు కూడా తినాల్సిందమ్మా, అది ఫీల్ అవునేమో.
అబ్బా మర్చిపోయా డాక్టర్.
సర్లే, ఎప్పుడు తిన్నా?
నిన్న మధ్యాహ్నం డాక్టర్.
ఏ టైంకి?
నువ్వు పోలీసువా డాక్టర్వా? ఇన్ని క్వశ్చన్స్ అడుగుతావేంటి?
కూర్చోమ్మా. ఎన్ని గంటలకు తిన్నావమ్మా?
నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు డాక్టర్.
సరే, ఇవి వాడుకోమ్మా, తగ్గిపోతుంది. వారం రోజులు ఎండలో ఉండు, తగ్గిపోతుంది.
తగ్గిపోతుందా డాక్టర్?
తగ్గిపోతుందమ్మా. అమ్మా అమ్మా నా ఫీజు
తగ్గిపోతుందా డాక్టర్?
తగ్గిపోతుంది, వెళ్ళమ్మా.
తగ్గిపోతుందా డాక్టర్?
తగ్గిపోతుంది, వెళ్ళమ్మా.
నెక్స్ట్.
అటు కూర్చోవాలా ఇటు కూర్చోవాలా? ఎవడేంటి అలా చూసుకుంటుంది? ఏంటమ్మా అలా చూసుకుంటున్నా?
ఏం లేదు డాక్టర్, టూ చైర్స్ ఉన్నాయి కదా, ఆ చైర్లో కూర్చోవాలా ఈ చైర్లో కూర్చోవాలా?
ఏంటి అక్కడ నీకు టూ చైర్స్ కనపడుతున్నాయా? సర్లే, నీకు ఇష్టం వచ్చిన దాంట్లో కూర్చో. ఏంటమ్మా నీ ప్రాబ్లం
ఏం లేదు డాక్టర్, ఈ మధ్య నాకు ఒకటి రెండుగా కనిపిస్తున్నాయి డాక్టర్.
అని నువ్వెలా చెప్పగలవు?
మొన్న టీ స్టాల్కి వెళ్ళాను డాక్టర్, టీ ఆర్డర్ చేశాను. ఇదేంటయ్యా రెండు టీలు తీసుకొచ్చామని అంటే ఒకటే అని కొట్టారు డాక్టర్.
దీన్నే మా ఊర్లో పిచ్చి అని అంటారు. సర్లే, మందులు రాసిస్తాను, వాడుకో.
Thank you doctor.
సరేనమ్మా. అమ్మా అమ్మా నాకు నా అసిస్టెంట్కి ఫీజు ఇవ్వమ్మా, వంద వంద. ఇదేంటమ్మా వంద ఇచ్చా?
అవి రెండు డాక్టర్.
షబ్బు మర్చిపోయా, ఒకటి రెండుగా కనిపిస్తాయి. సర్లే వెళ్ళమ్మా.
మీరు చెప్పినట్టు చేస్తా డాక్టర్.
సరే వెళ్ళమ్మా.
మీరు చెప్పినట్టు చేస్తా డాక్టర్.
సరే వెళ్ళమ్మా.
నెక్స్ట్. Doctor doctor.
ఆ రండమ్మా. ఏంటమ్మా నీ ప్రాబ్లం?
నాకు రెండు లక్షల అప్పు ఉంది డాక్టర్, తీరుస్తారా?
అమ్మా నేనుంది రోగాలు నయం చేయడానికి, మీ అప్పులు తీర్చడానికి కాదు.
ఓ, నాకు ఒక ప్రాబ్లం ఉంది కాదు.
ఏంటమ్మా?
నాకు ఒక్కొక్కసారి చాలా సంతోషం వేస్తుంది డాక్టర్, ఒక్కొక్కసారి షాక్ అయిపోతున్నాను, ఒక్కొక్కసారి ఏడు ఏడుపు వచ్చేస్తుంది డాక్టర్.
దీన్నే మా ఊర్లో పిచ్చి అంటారు. సర్లే అమ్మా, నేను ఒకటి రాసిస్తాను,
ఏంటి డాక్టర్ ఓ తెగ రాసేస్తున్నారు?
కంగారు పడకమ్మా, నీకే ఇస్తాను.
సరే సరే.
ఏంటి డాక్టర్ మందులు రాసిస్తారంటే డైలీ సీరియల్స్ రాసిచ్చారు?
రోజు అవి చూడటం మానేస్తే ఆటోమేటిక్గా నీ పిచ్చి తగ్గిపోతుంది.
సరే డాక్టర్, వెళ్తున్నాను డాక్టర్.
వెళ్ళమ్మా. వెళ్ళమ్మా.
నెక్స్ట్.
కూర్చోండి.
బాగున్నారా డాక్టర్?
బాగున్నానండి. ఏంటి ఇలా వచ్చారు? మిమ్మల్ని ఎప్పుడు చూసినట్టే లేదే.
నేను చాలా దూరం నుంచి వచ్చాను డాక్టర్. మీరు చాలా ఫేమస్ అని కూడా విన్నాను.
అవునా, thanks. అంత దూరం నుంచి వస్తే ఎవరు మీకు ట్రీట్మెంట్ చేయలేదా?
చేశారు డాక్టర్, పద్నాలుగు రోజులు ఇంట్లో ఉండమన్నారు. అదేదో కరోనాలో కిరోనాలో వచ్చిందన్నారు డాక్టర్.
రే, నీకు వచ్చింది కరోనా. అసిస్టెంట్ బయటికి నెట్టి.
ఏ పద బయటికి పో.
చీచి, ఈరోజు కేసులన్నీ ఇలానే ఉన్నాయి. డబ్బులు ఏళ్ళు. ఛీ, ఏంటో ఈరోజు ఎలా ఏడ్చింది. ఇంకా ఎవరు వస్తారో ఏంటో.
హాయ్ అక్క.
హాయ్ రా. ఏంట్రా ఇలా వచ్చా? కాల్ చేస్తే నేనే వచ్చేదాన్ని కదా.
నాకు ఒక చిన్న డౌట్ వచ్చిందక్క, నిన్ను అడుగుదామని వచ్చానక్క.
ఏంట్రా?
ఈ సృష్టిని చూస్తుంటే సృష్టికర్త ఉన్నాడని అర్థమవుతుందక్క. దేవుడు అనేవాడు మంచివాడా చెడ్డవాడా? అసలు దేవుడు అనేవాడు మంచివాడైతే మనం ఎందుకు చనిపోతున్నాం? మనకి ఇష్టమైన వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు?
దేవుడు అనేవాడు మంచివాడు. అడుగుతున్నావు కాబట్టి నాకు తెలిసింది నేను చెప్తా. ఇన్నాళ్ళు నా సర్వీస్లో వెయ్యి కోట్ల ఆస్తున్నాడైనా ఎప్పటికప్పుడు చనిపోతాడు. వెయ్యి రూపాయలతో జీవనం కొనసాగించేవాడు కూడా ఎప్పటికప్పుడు చనిపోతాడు. కానీ ఒకటి మాత్రం నిజం, పాపానికి జీతం మరణం. మనం ఎప్పటికప్పుడు చనిపోవాల్సిందే.
అలా అయితే పాపం చేసేవారు చనిపోవాలి కదక్క, మరి మంచివారు కూడా చనిపోతున్నారు కదక్క, ఇదేం న్యాయం?
ఈ న్యాయాలు ధర్మాలు మనకేం తెలుస్తాయిరా, వెళ్ళి లాయర్ని అడుగు.
సరే అక్క.
సరేరా.
అయిపోయింది అక్క నీ క్యారెక్టర్. స్టెథోస్కోప్ ఏడ సంపాదించావుగా.
లాయర్ గారు.
ఏంటమ్మా, మీ తరపున కేసు ఏమైనా వాదించాలా?
అలాంటిది ఏం లేదు లాయర్ గారు.
కూర్చోండి.
నాకు ఒక డౌట్ వచ్చింది, మిమ్మల్ని అడుగుదామని వచ్చాను లాయర్ గారు.
ఏంటమ్మా డౌటు?
సృష్టిని చూస్తుంటే సృష్టికర్త ఉన్నాడని అర్థమవుతుంది, మనుషులు పాపం వలన మరిస్తున్నారని కూడా అర్థమవుతుంది. అసలు దేవుడనేవాడు మంచివాడా చెడ్డవాడా?
చూడమ్మా, నేను ఒక లాయర్గా చెప్తున్నాను, ఈ లోకంలో నీతిమంతులు అనేవారు ఒక్కరు కూడా లేరు, ఒక్కడును కూడా లేడు. నేను నీకు ఓ ఉదాహరణ చెప్తాను. నీవు చిన్నప్పటి నుంచి ఈ క్షణం వరకు నీ ఆలోచన, నీ రహస్యమైన పాపములు ఈ స్క్రీన్ మీద చూపిస్తే నువ్వు ఇక్కడి నుంచి పారిపోతావు. నువ్వే కాదు, ఇక్కడ ఉన్న వారి పాపాలు, నా పాపాలు కూడా స్క్రీన్ మీద చూపిస్తే ఒకరి ముఖాలు ఒకరు చూసుకోలేక సిగ్గుపడిపోతాము. ఎందుకంటే మన పాపాలు అంత భయంకరమైనవి, మన ఆలోచన అంత భయంకరమైనవి. ఒకానొక రోజు మన దేవుని, పరిశుద్ధ దేవుని ముందు నిలబడగలుగుతామా? ఒకటి గుర్తుపెట్టుకో, పాపానికి శిక్ష పడాల్సిందే. అదే న్యాయం, అదే న్యాయం.
అమ్మో, నేను పాపం చేశాను, నాకు శిక్ష పడుతుందా? నాకు శిక్ష పడిద్ది. ఈ డబ్బు నన్ను రక్షించదా? ఈ శిక్ష నుంచి నన్ను ఎవరు తప్పించలేరా? నన్ను ఎవరు తప్పించలేరా? ఈ డబ్బు కూడా రక్షించదా నన్ను? ఇదేంటిది? మీ కొరకు ఒకరున్నారు. మానవుడు జన్మతోనే పాపి. ఇంకా శరీరంతో పెద్దదో చిన్నదో పాపం చేయడం వల్ల ఇంకా పాపం కూర్చుకుంటున్నారు. పాపం వలన వచ్చు జీతం మరణం. శరీర మరణం అందరికీ సాధారణం. మరణం మరణం అనంతరం మానవుని ఆత్మ చేరుకునేవి రెండు స్థలాలు. ఒకటి, పాపం వలన వచ్చు జీ పాపం వలన నిత్య నరకం. అక్కడ అగ్ని ఆరదు, దేహం చావదు, యుగ యుగాలు భయంకరమైన యాతన. ఇక రెండవది, పాపంలోని పరిశుద్ధులకు సిద్ధపరిచిన పరలోకం. అది ఆకలి దప్పులు లేని రాజ్యం. అక్కడ కష్టాలు కన్నీరు లేని గొప్ప రాజ్యం. అసలు పరిశుద్ధులు ఎవరున్నారు? దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు. నరకం దిశగా పయనిస్తున్న మానవుని స్థానాల్లో పరిశుద్ధులైన యేసుక్రీస్తు మరణించుటకు భూమిపైకి వచ్చారు. ఒకని నీతిమంతుని కొరకు ఒకడు మరణించడం అరదు. యేసుక్రీస్తు భక్తిహీనుల కొరకు, పాపుల కొరకు, శత్రువుల కొరకు, యావత్ మానవాళి కొరకు మరణించాడు. అన్యాయపు తీర్పులో వీపుపై ఒకటి తక్కువ నలభై కొరడాలు దెబ్బలు, తలపై ముళ్ళ కిరీటం, ముఖాన ఆరు వందల రోములు రోము సైనికులు ఉమ్ములు, మండుటెండలో ఇంకా ఎన్నో భయంకరమైన శ్రమల శ్రమలను మానవుల కొరకు అనుభవించారు. పాపివని గ్రహించి క్షమాపణకై వేడుకుంటే ఆయన క్షమించి నరక శిక్ష నుండి తొలగించి పరలోక జ్ఞానాన్ని పరలోక జ్ఞానాన్ని భాగ్యాన్ని ఇస్తాడు. అంటే నా కోసం మరణి నా కోసం యేసయ్య మరణించాడా? అయితే నా శిక్షను ఆయన భరించాడా? నా పాపాన్ని నేను ఒప్పుకుంటే దేవుడు నా శిక్ష నుండి నన్ను విడిపిస్తాడు.
అమ్మా జెస్సీ, అమ్మా జెస్సీ.
పాస్టర్ గారండి, మీరా? రండి.
ఏంటమ్మా ఏదో విచారంగా ఉన్నట్టున్నా?
అదేం లేదు పాస్టర్ గారండి, మీరు నాకు చాలాసార్లు ఏసై గురించి చెప్పారు, కానీ నేను ఆ అజ్ఞానంతో తృణీకరించాను. నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది పాస్టర్ గారు ఏసై అంటే ఏమిటో.
అమ్మా జెస్సీ, చాలా సంతోషంగా ఉంది. నీకోసం ప్రార్థన చేయని దినమే లేదు. ఇంతకాలానికి దేవుడు నీ హృదయాన్ని దర్శించాడు. అమ్మా ఒకటి గుర్తుంచుకో, మనం సంపాదించే డబ్బు మనల్ని రక్షించదు. ఏ మనిషి మనల్ని రక్షించలేడు. యేసయ్య నీ నా పాపముల కొరకు మరణించాడు. మన పాపములను బట్టి మన పాపములను బట్టి మనం అనుభవించవలసిన శిక్షను దేవుడు అనుభవించాడు. ఈ లోకంలో ఎవరూ చేయలేని త్యాగాన్ని ఆయనే చేశాడు. ఉచితంగా రక్షణ అనుగ్రహించాడు. అమ్మా ఒకటి గుర్తుంచుకో, ప్రాణంగా ప్రేమించే తల్లిదండ్రులే నిన్ను రక్షించలేరు. ఒకవేళ నువ్వు చనిపోతే నీతో వాళ్ళు మరణించరు. ప్రభు అయిన యేసుక్రీస్తే నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడు. కాబట్టి యేసయ్యని నమ్ముకోమ్మా, నీ హృదయంలోనికి చేర్చుకో.
సరే పాస్టర్ గారు, ఇక మీదట ఇక మీదట నేను ఏసైనా ప్రేమిస్తాను, యేసు కొరకే జీవిస్తాను.
సరేనమ్మా, వెళ్ళొస్తాను.
ఈ సమయాన్ని ఇచ్చిన దైవసేవకులకి.